Hello guys, welcome back to Mister three G vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, అందరూ కమెంట్ చేస్తూ ఉంటారు, ముఖ్యంగా తెలుగు మీడియం స్టూడెంట్స్ అయితే కమెంట్ చేస్తూ ఉంటారు, అన్న ఎప్పుడు ఇంగ్లీష్ మీడియం వాళ్ళ కోసమేనా, మా కోసమైనా ఏమైనా బుక్స్ చెప్పండి అన్న అని. సో నేను చెప్పాను గైస్ అందరికీ, బట్ ఫస్ట్ టైం మన ఛానల్లో ఒక బుక్ రివ్యూ అయితే ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా. ఇదేంటంటే విజేత కాంపిటీషన్ వాళ్ళది, ఓకేనా. ఆర్ఆర్సి గ్రూప్ డికి సంబంధించి top top thirty five previous year papers అన్నమాట ఇవి, ఓకేనా. బుక్ అయితే ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో, సీల్డ్ ప్యాక్ అన్నమాట ఇది. అండ్ కవర్ పైన ఏముంది, వీళ్ళు ఏమంటే thirty years of experience. Of course ప్రతి ఒక్కరూ బుక్ పబ్లికేషన్ చేసేటప్పుడు ఇలా రాసుకుంటారు, తప్పులేదు. పోటీ పరీక్షల్లో గత ముప్పై సంవత్సరాల నుండి సెలెక్ట్ అయిన వారిలో నైంటీ పర్సెంట్ అభ్యర్థులు విజేత కాంపిటీషన్స్ బుక్స్ చదివిన వారే అని రాశారు. అఫ్ కోర్స్ పర్వాలేదు, రాసుకోవచ్చు, అందరూ అలా చూడాలి. ఓకే, ఇక్కడ ఆర్ఆర్సి గ్రూప్ డికి సంబంధించి తెలుగు మీడియం లెవెల్ వన్ పోస్టులు, track maintenance grade four, assistant points man, assistant workshop, assistant trade assistant, signal and telecom assistant, C and W assistant, loco shed diesel assistant, bridge assistant, loco shed electrical assistant, T L and A C assistant, department stores, ఈ పోస్ట్ లేదు present. Okay, assistant T L and A C workshop, assistant works, assistant hospital, ఈ పోస్ట్ కూడా లేదు, తీసేశారు. Okay, assistant operations, okay, assistant T R D, okay good, assistant track machine, okay good. And reasoning and arithmetic వివరణలతో అని చెప్పాను. అంటే ఇవి యాక్చువల్గా previous ఇయర్ క్వశ్చన్స్నే, బట్ ఇక్కడ ఏంటంటే రీజనింగ్ అండ్ అర్థమెటిక్ వివరణలతో అని చెప్పి ఉన్నారు. ఓకే చూద్దాం. అండ్ ఇదేంటి, also read Vijetha competitions R R C group D guide top thirty seven model papers and current affairs అని ఉంది. ఓకే, ఈ బుక్లో లేదు, ఆల్సో రీడ్ అని చెప్పారు. మరి బుక్ ఓపెన్ చేస్తే మనకి తెలుస్తుంది. ఓకే, నేను బుక్ అయితే ఇప్పుడు ఓపెన్ చేస్తాను. ఓకే, కవర్ నుంచి అయితే బుక్ తీసేసాను. ఇక్కడ ఇచ్చున్నాడు your passport to success అంట. ఓకే, ఇదేంటి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ మస్ట్, ఇదేంటి post man and mail guard. Okay, ఇవి ఎక్స్ట్రా బుక్సెస్ అయితే ఇక్కడ ఉన్నాయి, ఇక విజేత కాంపిటీషన్ వాళ్ళవి చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసి మెయిన్ మనకి R R C group D thirty five previous year question papers, rate వచ్చేసి వన్ నైంటీ నైన్ అని ఉంది. ఓకే, నెక్స్ట్ ఇవంతా ఓకే. ఇది ఎప్పటి నుంచి, ఇది ముప్పై ఒకటి పది రెండు వేల పద్దెనిమిది ఈ పేపర్, ఓకేనా. Level one post group D Secunderabad. Okay, so questions అయితే ఇలా ఉన్నాయి, వివరణతో సహా అని చెప్పారు. ఓకే, క్వశ్చన్స్ ఇవి, మనం వివరణ ఎలా ఉంది అనేది ఒకటి చూద్దాం. ఆన్సర్స్ కూడా ఇక్కడ ఇచ్చున్నారు. ఓకే, సికింద్రాబాద్, అన్ని సికింద్రాబాద్వే కనిపిస్తున్నాయి. రెండు వేల పద్దెనిమిది సికింద్రాబాద్. ఓకే, రెండు వేల పద్దెనిమిది సికింద్రాబాద్.
ఓకే, మొత్తం అయితే ఏ టు జెడ్ తెలుగులోనే ఉన్నాయి, పర్వాలేదు. వివరణ, ఇప్పుడు వివరణ చూద్దాం. వివరణ కూడా పర్లేదు, బాగానే మ్యాథ్స్ అండ్ రీజనింగ్ వివరణ అని చెప్పారు కాబట్టి ఓన్లీ మ్యాథ్స్ అండ్ రీజనింగ్ ప్రతి క్వశ్చన్స్ వివరణ అయితే ఇక్కడ ఇచ్చున్నారు. మనం అర్థం చేసుకుని, మీరు అర్థం చేసుకొని చదువుకోవచ్చు, ప్రాక్టీస్ అయితే చేసుకోవచ్చు. ఓకే, రెండు వేల పద్నాలుగు పేపర్ కూడా ఇక్కడ ఉంది, చూస్తున్నారు కదా. ఇది రెండు వేల పద్నాలుగు పేపర్ కూడా ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు పద్నాలుగు మోడల్ పేపర్ అంటే ఇవి ఒరిజినల్ papers అన్నమాట, అఫీషియల్ ఒరిజినల్ papers. ఓకేనా, మోడల్ papers కాదు, ఒరిజినల్ papers. ఓకే, బాగానే ఉంది బుక్ వివరణ. ఓకే, రెండు వేల పద్దెనిమిది. ఓకే, రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదివి అయితే ఉన్నాయి. అండ్ ఇందులో పంతొమ్మిదివి అయితే లేవు. ఓకేనా, రెండు వేల పంతొమ్మిదివి లేవు ఇందులో. మరి కొత్తగా ఎడిషన్లో యాడ్ చేశారో లేదో అనేది తెలియదు, బట్ ఇందులో అయితే ప్రెసెంట్ లేవే అనిపిస్తున్నాయి. ఓకే, ఎలాగో రెండు వేల పంతొమ్మిది question papers మీ వద్ద పీడిఎఫ్ నేను మీకు ఇచ్చాను ఆల్రెడీ కదా. ఓకేనా, అవి మీకు యూజ్ అవుతాయి. భువనేశ్వర్, ఓకే భువనేశ్వర్, చెన్నై లెవెల్ వన్ పోస్టులు group d చెన్నై రెండు వేల పద్నాలుగు. ఓకే, సికింద్రాబాద్, సికింద్రాబాద్. ఓకే, బాగుంది గైస్ బుక్, పర్వాలేదు. కాకపోతే ఓకే, ఈ top previous year question paper అని చెప్పారు, ఇందులో ఇంకా ఎక్స్ట్రాగా కరెంట్ అఫైర్స్ కూడా యాడ్ చేసి ఉంటే బాగుండేది నాకు తెలిసినంత వరకు. కొంచెం కరెంట్ అఫైర్స్, అలాగే స్టాటిక్ జీకే, ఓకేనా, ఇంకా స్టాటిక్ జీకే ఉంటుంది కదా, స్టాటిక్ జీకే కూడా యాడ్ చేసి ఉంటే బాగుండు. ఓకేనా, ఇప్పటి వరకు అడిగిన కొన్ని పేజీలు ఎక్స్ట్రాగా కొన్ని పేజీలు యాడ్ చేయవలసింది. ఇక్కడ ఇంకా ఇక్కడ బుక్స్ అయితే ఉన్నాయి, ఎస్ఎస్సి ఉన్నాయి, ఎస్ఎస్సికి సంబంధించి, ఎంటీఎస్కి సంబంధించి, సిజిఎల్కి సంబంధించి, ఓకే ఎస్ఎస్సి అండ్ ఎంటీఎస్కి సంబంధించి ఇంకా ఎక్స్ట్రాగా బుక్స్ ఉన్నాయి. బట్ ఈ group D previous year question previous year top thirty five previous year papers అని అన్నారు. దీంతో పాటు కొంచెం ఇంకా ఎక్స్ట్రాగా కరెంట్ అఫైర్స్ అలాగే కొంచెం స్టాటిక్ జీకే యాడ్ చేయవలసింది బాగుండేది. ఓకేనా, పర్వాలేదు. టూ హండ్రెడ్ రూపీస్కి యాక్చువల్గా టూ హండ్రెడ్ రూపీస్ అని ఉంది, ఆన్లైన్లో రప్పిస్తే మేబీ ఇంకా ఎక్కువ కూడా పడవచ్చు. ఇంకో విషయం ఏంటంటే క్వశ్చన్స్ పర్వాలేదు, తెలుగులో ఉన్నాయి పూర్తిగా. ఓకేనా, ఒక క్వశ్చన్ పర్వాలేదు, మ్యాథ్స్ అండ్ రీజనింగ్ వివరణ కూడా ఉంది కాబట్టి పర్వాలేదు. ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉన్నారో అండ్ అలాగే ప్రైవేట్ జాబ్ చేస్తూ group d ఉద్యోగానికి ప్రిపరేషన్ అవుతున్నారు, అలాంటి వాళ్ళందరికీ ప్రాక్టీస్ కోసం, ఓకేనా. I mean మీరు కొంచెం కొంచెం సిలబస్ కంప్లీట్ చేసి ఎన్సీఈఆర్టీ సైన్స్ చదివిన తర్వాత కొంచెం మ్యాథ్స్ అండ్ రీజనింగ్ పట్టు ఉంటే కనుక ప్రాక్టీస్ కోసం ఎవరైతే అంటే కంప్యూటర్లో ప్రాక్టీస్ చేయను అనుకునేవారు ఎవరైనా ఉంటే కనుక మీరు ప్రాక్టీస్ కోసం ఇలాంటి ఒక బుక్ మీ వద్ద ఉంటే మంచిది. ఓకేనా? group d కోసం, ఓకే, group d కోసం బాగుంటుంది ప్రాక్టీస్ కోసం. చాలా మందికి బుక్లో ప్రాక్టీస్ చేయడం అలవాటు ఉంటుంది. ఓకేనా? ఇవన్నీ మీరు క్లియర్ కట్గా అర్థం చేసుకొని మాటి మాటికి రిపీటెడ్గా రిపీటెడ్గా చదివితే కనుక బాగుంటుంది. వీటిలో ఏది విద్యుత్ శక్తిని యాంత్రిక శక్తిగా మార్చడానికి ఉదాహరణ? విద్యుత్ శక్తిని యాంత్రిక ఎలక్ట్రికల్ ఎనర్జీని మెకానికల్ ఎనర్జీగా కన్వర్ట్ చేస్తుంది ఏంటి? Iron box, television, electric fan, torch. Electric fan. Okay, so ఇదన్నమాట. ఓకే, ఇది పేపర్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది. ఓకేనా, previous ఇయర్. మరి కరెంట్ అఫైర్స్ ఎలా అడిగాడు ఇక్కడ చూడండి. కరెంట్ అఫైర్స్ రెండు వేల పదిహేడుది అడిగాడు అన్నమాట. పేపర్ రెండు వేల పద్దెనిమిది, కరెంట్ అఫైర్స్ రెండు వేల పదిహేడు. అంటే ఇప్పుడు మీకు పేపర్ రెండు వేల ఇరవై ఐదులో జరిగితే రెండు వేల ఇరవై నాలుగు కరెంట్ అఫైర్స్ చదువుకోండి. ఉదాహరణకి కరెంట్ అఫైర్స్ ఏంటి, రెండు వేల పదిహేడులో వెయిట్ లిఫ్టింగ్ ప్రపంచ ఛాంపియన్ స్పోర్ట్స్ నుంచి క్వశ్చన్. వెయిట్ లిఫ్టింగ్ ప్రపంచ ఛాంపియన్షిప్లో బంగారు పతకం సాధించిన భారత అథ్లీట్ ఎవరు అని అడిగారు అనమాట. అంటే ఇప్పుడు పేపర్ రెండు వేల పద్దెనిమిది మనకి క్వశ్చన్ ఇక్కడ కనిపించింది రెండు వేల పదిహేడుది. చాలా మందికి డౌట్ ఉంటుంది కదా కరెంట్ అఫైర్స్ ఎక్కడ చదవాలని. సో రెండు వేల ఇరవై ఐదులో మనకి ఎగ్జామ్ జరిగితే మీరు రెండు వేల ఇరవై నాలుగు కరెంట్ అఫైర్స్ చదువుకోవడం మంచిది. జూన్ జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు చదువుకుంటే మంచి బాగుంటుంది. అంటే జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు కరెంట్ అఫైర్స్ చదువుకుంటే బాగుంటుంది నాకు తెలిసినంత వరకు. ఓకేనా, నా అనుభవంతో చెబుతూ ఉన్నాను ఇది. So okay guys, overall practice కోసం ఈ బుక్ పర్వాలేదు. ఓకేనా, అంటే ప్రాక్టీస్ చేయడం కోసం ఇలాంటి బుక్ పర్వాలేదు. ఓకే ఓకే వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.